ఇంత మెట్లు దిగే పాపం అందరూ వెనక నుంచి తీస్తా ఉంటే నువ్వు ముందుకు వెళ్ళిపోయి ఇది ఇది పట్టుకుని తీస్తున్నావు పాపం.
రీల్స్ రామానుజం పక్కుండు. నువ్వు జాగ్రత్త, పీట తెచ్చుకోపోయావా?
దగ్గర రండి, దగ్గర రండి. సైడ్కి వచ్చండి, సైడ్కి వచ్చండి. సెంటర్లో.
ఇప్పుడే హాయ్ చెప్తున్నా.
ఒక్క నిమిషం కూడా చూడడానికి వెళ్ళిపో అని మెడలు పట్టి బయటికి వెళ్తే అప్పుడు అలాగే అని, అమ్మా గోదాదేవి, నేను వటపత్ర సాయి స్వామి దేవాలయానికి వెళ్తున్నా, పూలదండలు సిద్ధం చేయమ్మా, పువ్వులన్నీ కోయమ్మా, తులసి మాలలు అన్ని పూలదండలన్నీ ఆ బుట్టలో సర్ది పెట్టమ్మా, ఇప్పుడే వస్తా అని.
మత్స్యావతారూప గోవింద జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భద్రాద్రి రామ గోవింద.
ప్రత్యేక భిన్నాత్మతానై దంగెడు మనో రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ రామ రాభిరామ మందార రామ శృంగార రామ రామ అయోధ్య రామ జయ జయ రామ భద్రాద్రి రామ జయ జయ రామ భద్రాద్రి రామ సుందర రామ శృంగార రామ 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 జయ రామ రామ రఘురామ రామ జయ సీతారామ సద్గుణధామ రామ జయ రామ రామ సీతారామ సద్గుణధామ పావన నామ పట్టాభిరామ పావన నామ పట్టాభిరామ రామ రామ జయ రామ రామ.
రామ రఘుకుల సోమ జగదభిరామ రఘుకుల సోమ శరణమునీయవయ్యా రామ మములను బ్రోచుమయ్యా. ఒకటే మాట ఒకటే పాదం ఒకటే సతియని చాటితివయ్యా. ఒకటే మాట ఒకటే పాదం ఒకటే సతియని చాటి.
మనకి స్వామివారు మత్స్యావతారంలో దర్శనమిస్తున్నారు. ఈ యొక్క మత్స్యావతారం యొక్క విశిష్టత చాలా ఉత్తమోత్తమైనటువంటిది. ఇందులో ఉండేటువంటి సందేశం కూడా మనందరం కూడా ఆచరించాలని మనకి భగవంతుడు చాలా చక్కగా వివరించారు. అంటే పూర్వము పరమాత్మ అయినటువంటి శ్రీమన్నారాయణుడు బ్రహ్మదేవుని సృష్టించి తదంగభూతమైనటువంటి వేదాలను బ్రహ్మకి ఇచ్చి నీవు సృష్టిని ప్రారంభించు అని చెప్పగా ఆయన సృష్టి రచన చేస్తున్నటువంటి సమయంలో సోమకుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఆ బ్రహ్మగారి దగ్గర నుండి వేదాలను దొంగిలించి ఆయన సరాసరిగా ఇక్కడ ఉన్నటువంటి దీనికంటే కింద ఉన్నటువంటి సముద్రానికి వచ్చి ఆయన దాక్కోవడం జరిగింది. దాని తర్వాత బ్రహ్మగారు ఏం చేయాలో తెలియక వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణ ప్రార్థిస్తే అప్పుడు ఆయన దివ్య దృష్టితోటి చూస్తే ఆ యొక్క సోమకుడు అనేటువంటి రాక్షసుడు ఎక్కడున్నాడని చూస్తే వారు సముద్రంలో దాక్కున్నాడనేటువంటి సంగతి తెలిసి అప్పుడు స్వామివారు మత్స్యావతారాన్ని ధరించారు. ఆ యొక్క మత్స్యావతారం ధరించి ఆ సోమకుడు అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించి మరలా తిరిగి ఆ యొక్క వేదాలను బ్రహ్మదేవుడికి స్వామి ఇచ్చారు. అదే సమయంలో సత్యవ్రతుడు అనేటువంటి ఒక భక్తుని కూడా ఈ యొక్క మత్స్యావతారంలో ఉండి స్వామి అనుగ్రహించారు. అయితే ఈ యొక్క అవతారంలో మనకి తెలిసేటువంటి గొప్పనైనటువంటి నీతి ఏమిటి అంటే దొంగతనము చేయడం ఎంత మహాపాపము అనేటువంటిది ఇందులో చెబుతున్నారు. అంటే ఎటువంటి వారైనా సరే దొంగతనం చేస్తే దానికి వారు ఉండేటువంటి అర్హులు ఏమిటి అంటే మరణార్హులే అనేటువంటి గొప్ప సందేశమైనటువంటి అవతారాన్ని స్వామి ధరించారు. ఇటువంటి మత్స్యావతారంలో ఉండేటువంటి స్వామి మనం దర్శిస్తే, అంటే మత్స్యావతారాన్ని మనం దర్శిస్తే మనకు కలిగేటువంటి సంపదలు అనేకమైనటువంటి సంపదలు అని చెబుతారు. ఎందుకంటే వేదాన్ని రక్షించినటువంటి వాడు పరమాత్మ కాబట్టి ఆ యొక్క వేద జ్ఞానాన్ని మనకి లభిస్తుంది అని చెబుతారు. అంతేకాకుండా మనకి పన్నెండు రాశుల్లో మీనరాశి ఒకటి. ఆ యొక్క మీనరాశికి అధిపతి అయినటువంటి గురుడు కూడా మనకి విజ్ఞానాన్ని అందిస్తాడు. కాబట్టి ఇటువంటి గొప్పనైనటువంటి ఈ యొక్క రోజున మత్స్యావతారంలో స్వామి ఉండడం వలన మనందరం కూడా స్వామిని దర్శిస్తే ఆనాడు ఆ యొక్క బ్రహ్మగారిని ఎలా అయితే అనుగ్రహించారో అలా మా అందరినీ కూడా అనుగ్రహించాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
శ్రీరామ్. శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానం భద్రాచలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మనం ముక్కోటి అధ్యయన ఉత్సవాల్ని జరుపుకుంటున్నాము. ఈరోజు మనందరికీ తెలుసు ముప్పై ఒకటో తారీఖు డిసెంబర్ అనగా ఈరోజు సీతారామచంద్ర స్వామివారు మత్స్యావతారంలో మనకందరికీ కూడా దర్శనమిస్తూ ఉన్నారు. అయితే మనకు ముప్పై ఒకటి నుంచి దశావతారాల్లో దాదాపుగా మనము పది రోజులు దశావతారాల్లో సీతారామచంద్ర స్వామివారు మనకు దర్శనమిస్తారు. రోజుకొక అవతారంలో భక్తులందరికీ కూడా దర్శనం దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అలాగే తొమ్మిదో తారీఖు మనందరికీ తెలుసు, మనకు గోదావరి తీరంలో మనము పెద్ద ఎత్తున తెప్పోత్సవం, గోదావరి నదిలో తెప్పోత్సవం జరుపుకోబోతున్నాము. తెప్పోత్సవానికి సంబంధించిన ఏర్పాట్లు కానీ, ఈ ముక్కోటి ఏకాదశికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనకు అన్నీ కూడా మీటింగ్స్ కూడా జరిగింది. ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో తొమ్మిదో తారీఖు ఏదైతే తెప్పోత్సవం జరుపుకుంటున్నామో ఆ తెప్పను కూడా మనం ఆల్మోస్ట్ పూర్తి చేసుకోబోతున్నాము. దానికి సంబంధించినటువంటి కలర్స్ కానీ, పూల అలంకరణ కానీ, ఇల్యూమినేషన్ కానీ అవన్నీ కూడా మనం చివరి రోజు తొమ్మిదో తారీఖుకి మనం రెడీ చేసుకొని సాయంత్రము నాలుగు గంటల నుంచి సీతారామచంద్ర స్వామివారి దేవస్థానం నుంచి స్వామివారు బయలుదేరి మనకు నదీ తీరానికి చేరుకొని అక్కడికి మనం ఐదు గంటలకు చేరుకుంటాము. ఐదు గంటల నుంచి ఆరు గంటలకు మనం ఐదు రౌండ్స్ మనం గోదావరి నదిలో మన స్వామివారు ఆ తెప్పోత్సవం జరుగుతుంది. దానికి వేలాది మంది భక్తులు అక్కడికి హాజరయ్యే అవకాశం ఉన్నందున కలెక్టర్ గారు అన్ని డిపార్ట్మెంట్స్ వారికి సూచనలు ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా ఈసారి ప్రతిసారి మనము తెప్పోత్సవం జరుపుకునే సమయంలో ఆ దగ్గరలోనే అవతల ఒడ్డున మనము క్రాకర్స్ని అంటే బాణాసంచని కాల్చడం జరుగుతుంది. ఆ బాణా సంచని ఏదైతే క్రాకర్స్ని పేలుస్తామో ఆ ప్రదేశాన్ని మనం కట్టుదిట్టంగా ఫైర్ డిపార్ట్మెంట్ కానీ ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో, అలాగే ఎవరైతే తెప్పలో కూర్చుంటారో వారికి సంబంధించినటువంటి అనుమతులన్నీ కూడా కలెక్టర్ గారికి సమర్పించడం జరిగింది. అందులో కూర్చునేవారు సేఫ్టీగా ఐదు రౌండ్లు కూడా స్వామివారిని తిప్పి మనం వచ్చే టైంలో క్రాకర్స్ కూడా పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం చేస్తాము. దానికోసమే భక్తులు వచ్చేవాళ్ళు ఉంటారు అది చూడడానికి. అలాగే ఈసారి కొత్తగా నూతనంగా మనం ఒక స్టేజ్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు కలెక్టర్ గారు. ఆ స్టేజ్ పైన మన లోకల్ టాలెంటెడ్ కానీ ఐటీడీఏ నుంచి కానీ అక్కడ నుంచి కళాకారులను తీసుకొచ్చేసి మనకు ఒక ఐదు రోజుల ప్రోగ్రామ్ని కూడా వారు చేయబోతున్నారు. Seventh, eighth, ninth, tenth, eleventh కూడా కార్యక్రమాలు అక్కడ ఉంటాయి. ఆ కార్యక్రమాలందరికీ కూడా పెద్ద ఎత్తున భక్తులు ఎక్కడైతే తెప్పోత్సవాన్ని చూడడానికి వస్తారో వారికి కూర్చునే ఏర్పాట్లు కానీ, ఆ కార్యక్రమాన్ని వీక్షించేందుకు కానీ, అలాగే అక్కడికి వచ్చేటువంటి భక్తులకు ప్రత్యేకంగా ఈసారి స్టాల్స్ని కూడా ఐటీడీఏ ఆధ్వర్యంలో స్టాల్స్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. కొన్ని అంటే వచ్చే పిలిగ్రిమ్స్కి భక్తులకు చాలా సదుపాయాలు ఇస్తూ కొత్తగా నూతనంగా టెంట్స్ అంటే టెంట్స్ను కూడా అక్కడ కొంత ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడికి వచ్చేటువంటి ప్రజ భక్తులకు ఈకో టూరిజం దృష్ట్యా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల్ని మరియు ముక్కోటి అధ్యయన ఉత్సవాల్లో భక్తులు పాల్గొనేటువంటి వచ్చే భక్తులందరి కోసం కొత్త కొత్త వసతుల్ని మనం అక్కడ ఏర్పాటు చేయబోతున్నాము. దానికి కూడా పనులు పూర్తవస్తున్నాయి. ఆ రోజు తెప్పోత్సవం జరుపుకుంటాం. మరుసటి రోజు అంటే ఈ ఆ రోజు తొమ్మిదవ తారీఖు రాత్రి నుంచే కార్యక్రమాలు మనకు వైకుంఠ ద్వారంది కార్యక్రమాలు మొదలవుతాయి. మొట్టమొదటిసారిగా తహసీల్దార్ వారి సేవ ఉంటుంది, అలాగే లోకల్ తహసీల్దార్ వారి సేవ. అలాగే దాని తర్వాత ఉదయం ఐదు నుండి ఆరు గంటల వరకు మనకు ఇక్కడ వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది. మన అందరికీ తెలుసు, ముక్కోటి దేవతలందరూ కూడా వైకుంఠంలో వైకుంఠ ద్వారం ద్వారా దర్శనం చేసుకున్నారు కాబట్టి ఆ రోజుని మనం వైకుంఠ ద్వార దర్శనం అని చెప్పేసి మనం ప్రతి ప్రతి చోట అంటే తెలంగాణ కావచ్చు, లేదా దేశవ్యాప్తంగా కావచ్చు, లేదా ప్రపంచంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈ సెలబ్రేషన్ చేసుకుంటారు. దానికి కూడా ముక్కోటి ఏర్పాట్లకు ఏదైతే మిథిలా స్టేడియంకు ఎదురుగా ఉందో ఆ ప్రాంతాన్ని సిద్ధం చేయడం జరుగు జరుగుతున్నది మీకు తెలుసు. దానికి సంబంధించినటువంటి ఐదు సెక్టార్లను మనము టికెట్స్ కూడా కలెక్టర్ గారి మీటింగ్ తర్వాత పదకొండు డిసెంబర్ నుంచే మనం టికెట్లన్నీ కూడా ఆన్లైన్లో అంటే డెబ్బై ఐదు శాతం టికెట్లు ఆన్లైన్లో పెట్టడం జరిగింది. మిగతా టికెట్స్ని సిఆర్ఓ ఆఫీస్ దగ్గర కానీ లేదా మన ఏదైతే టెంపుల్లో కానీ లేదా ఆర్డీఓ ఆఫీస్ దగ్గర కానీ మనం సేల్ చేస్తున్నాము. అలాగే డైరెక్ట్ సేల్ కూడా మనకు ఇక్కడ భక్తులకు వచ్చే వాళ్ళకు కూడా అందుబాటులో ఉంచుతున్నాము. అలా వచ్చే భక్తులందరికీ కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ నుంచి మంచినీటితో సహా అన్ని సౌకర్యాలను కూడా కల్పిస్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఏదైతే దశావతారాలు అంటే ముప్పై ఒకటి నుంచి దాదాపుగా పది రోజుల దశావతారాల్లో ఈరోజు మత్స్యావతారంలో మనం ఇక్కడ ఘనంగా ఇక్కడ వైకుంఠ ద్వారంకు ఎదురుగా ఉన్నటువంటి మిథిలా స్టేడియంలో మనం ఒక స్టేడియం ద్వారా సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతి సంవత్సరం మాదిరిగా ఇక్కడ మనం జరుపుకోబోతున్నాము. ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో ఎంతో ఎంతో మంది అంటే గత రెండు మూడు నెలల నుంచి మాకు వాళ్ళు రిక్విషన్ ఇవ్వడం, వారిని ఒక కమిటీ ద్వారా ఆ ప్రోగ్రామ్స్ని మనం చేయడం జరుగుతుంది. మనకున్నటువంటి లో అంటే ఏదైతే రూల్స్ ఉన్నాయో దాని ప్రకారంగా వారికి ప్రోగ్రామ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అన్ని రకాల సాంస్కృతిక భక్తి కార్యక్రమాల్ని మనము రోజు ఒక అవతారం స్వామివారు ఏదైతే ఉన్నారో స్వామివారు వేయించేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇక్కడికి ప్రతిరోజు కూడా ఇక్కడికి దశావతారాల్లో స్వామివారు వస్తారు. వారు వచ్చిన తర్వాత ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా జరుపుకుంటాము. రాత్రి వరకు కూడా ఈ ఈసారి చాలా కార్యక్రమాలు సురభి నాటకాలని కూడా మనము ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా ఇక్కడికి వేలాది మంది భక్తులు తరలి రావాలని కూడా కోరుకుంటున్నాము. ఇక్కడికి వచ్చే కళాకారులకు కూడా అన్ని సౌకర్యాలను కూడా కల్పిస్తున్నాము. ప్రతి సంవత్సరం మాదిరిగా ఎవరైతే ముక్కోటి వైకుంఠ ద్వార దర్శనానికి వస్తారో వారికి కూడా ఏర్పాట్లు కానీ అన్నీ కూడా సేమ్ అలా అదే విధంగా చేస్తున్నాము. అలాగే మనకు వచ్చే భక్తులందరికీ కూడా అన్నప్రసాదం అన్నప్రసాదం కూడా దాదాపుగా మనం ఎంతమంది భక్తులు వచ్చినా ఇక్కడ కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో మన భద్రాచల పట్టణంలో కూడా చాలా మంది పెడతారు, సొసైటీలు సంఘాలు అట్లాంటివన్నీ కూడా. మన దగ్గర అన్నదాన ప్రసాదం మాత్రం ఎంతమంది భక్తులు వచ్చినా కూడా మనకున్న సౌకర్యంలోనే అంతమందికి భక్తులకు ఏర్పాటు చేసుకోవడం కూడా మనం తయారుగా ఉన్నాం, సిద్ధమై ఉన్నాము. అలాగే లడ్డూ ప్రసాదం కూడా మనం స్వచ్ఛమైన లడ్డూ ప్రసాదాన్ని వచ్చే భక్తులందరికీ అందించాలని రెండు లక్షల లడ్డూల్ని మనం వారికి వైకుంఠ ద్వార దర్శనం కానీ తెప్పోత్సవం రోజు కానీ వచ్చే భక్తులందరికీ కూడా అందుబాటులో ఉంచబోతున్నాము. ఇప్పటికే మీరు చూస్తున్నారు, కలర్స్ వేసాము, ఇల్యూమినేషన్ అంటే లైటింగ్ కూడా పెట్టాము. స్వామివారికి దేవాలయం అంతా కూడా కళ వచ్చేసింది. అధ్యయన ఉత్సవాలన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి. మరి పగలపత్తు ఉత్సవాలు, రాపత్తు ఉత్సవాలు కూడా జరుపుకోబోతున్నాము. ఇవన్నిటికి సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకున్నాము. జై శ్రీరామ్.